మన భారత ప్రభుత్వం ఉగ్రవాదానికి సపోర్ట్ ఇవ్వకుండా దానికి వ్యతిరేకంగా ఉంది. కానీ కొన్ని దేశాలు ఏంటంటే మేము కూడా ఉగ్రవాదానికి సపోర్ట్ ఇవ్వట్లేదు, మేము కూడా దానికి వ్యతిరేకమే అంటూనే పాక్లో కలిసిపోతున్నాయి. ఇప్పుడు మన దేశం ఒకటే పోరాడుతుంది పాకిస్తాన్తోని, కానీ పాకిస్తాన్ మాత్రం ఇంకొక 3 దేశాలు అయితే దానికి తోడొచ్చాయి. చైనా ఎలాగో తెలిసిందే, అది సాయం చేస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్, టర్కీలు ఒకటైన నేపథ్యంలో వాటికి తోడుగా అమెరికా రావడం ఆందోళన కలిగించే విషయం. అయితే పైకి ట్రంప్ ఉగ్రవాదంపై వ్యతిరేకత వ్యక్తం చేసినా సరే భారత్కు మాత్రం వెన్నుపోటు పొడిచినట్లే తెలుస్తుంది. అయితే భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య కాల్పుల విరమణ అవగాహన తన ఎంట్రీతోనే సాధ్యమైందని ట్రంప్ చెప్పుకుంటున్నాడు. కానీ తన దృష్టిలో ఇరు దేశాలు ఒకటేనని అంటున్నారు. ట్రంప్ కంట ఇరు దేశాల నేతలతోని కూడా తనకు సత్సంబంధాలు ఉన్నట్లు పేర్కొంటున్నారు. అంతేకాకుండాను భారత్ పైన తన వైఖరిని మరోసారి ప్రదర్శించారు ట్రంప్. యాపిల్ సంస్థ CEO team అయిన కుక్ను భారత్లో పెట్టుబడులు పెట్టకుండా కాలు అడ్డుపెట్టాడు. అయితే దీంతో ట్రంప్ వైఖరి పైన భారత్లోని చాలా విమర్శలు అయితే వెలువడుతున్నాయి. అంతేకాకుండా తాజాగా అమెరికా టర్కీకి భారీ సాయం చేసింది. $225 మిలియన్ విలువైన అమరం మిసైల్స్ ని కూడా టర్కీకి ఇచ్చేందుకు అమెరికా సిద్ధమైంది. అంతేకాకుండా $79.1 మిలియన్ 60 బ్లాక్స్ అలాగే రెండు క్షిపణులను కూడా టర్కీకి అందించేందుకు అమెరికా అయితే సిద్ధపడింది. అయితే ఇదే క్రమంలోని పాకిస్తాన్కు అన్ని వైపులా టర్కీ అయితే అండగా నిలుస్తుంది. ఇప్పటికే పాక్కు పెద్ద అండగా నిలుస్తుంది. అలాగే కాకుండా దానికి డ్రోన్లతో పాటు కొంచెం సైన్యాన్ని కూడా పంపించింది మన మీద యుద్ధం చేయమని. ఇప్పుడైతే అమెరికా ఇచ్చే ఆయుధాలను కూడాను టర్కీ దానికే పంపిస్తుందన్నమాట. అంతేకాకుండా చైనా అండ ఎలాగో ఉంటుంది దానికి. ఇలాగా మూడు వైపుల నుంచి కూడా, అంటే పాకిస్తాన్కి చైనా, టర్కీ, అమెరికా మూడు దేశాలు, ఈ నాలుగు కలిసి మన మీద దాడి చేయడానికి సిద్ధమవుతున్నాయి. ఇది ఎంత ప్రమాదానికి దారితీస్తుందో ఒకసారి ఆలోచించాలి. దీనిపైన మోడీ గారు కూడా ఎలాంటి ఆలోచన చేస్తున్నారు అన్న దానిపైన, అంటే ఆయన కూడా చాలా తీవ్రంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆ నిర్ణయం ఏమిటో నెక్స్ట్ వీడియోలో మనం చర్చించుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.